శ్రీమాత్రే నమః. ఈ 5 విషయాలు కనిపిస్తే జీవితం చివరి క్షణంలో ఉందని పేర్కొన్న గరుడ పురాణం. జనన మరణాలు ఎప్పటికీ ముందుగా తెలియవు. మనిషి రెండింటిపై ఎన్నడూ పైచేయి సాధించలేడు. జన్మించిన ప్రతి జీవికి మరణం తప్పదు. మరణాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు అనేది అమూల్యమైన సత్యం. జనన మరణ చక్రం అనేక ముఖ్యమైన అంశాలు గరుడ పురాణంలో ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన జీవితపు చివరి దశకు చేరుకున్నప్పుడు, అంటే మరణం అంచుకు చేరుకున్న సమయంలో ఖచ్చితంగా ఏమి గ్రహిస్తాడనే దాని గురించి వివరాలు ఇవ్వబడ్డాయి. ఒక వ్యక్తి జీవితంలో చివరి క్షణాలు ఎలా జరుగుతాయో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన చివరి శ్వాస తీసుకుంటున్నప్పుడు అతను తన చుట్టూ ఉన్న పూర్వీకులను చూడడం ప్రారంభిస్తాడు. ప్రపంచాన్ని విడిచిపెట్టిన తన వారి ఆత్మలను అతను చూస్తాడు. అప్పుడు తనను తన వారు పిలుస్తున్నట్లు భావిస్తారు. మరణం ఆసన్నమైన వారికి మాత్రమే తమ పూర్వీకులను చూడగలరని నమ్ముతారు. అంతేకాదు, మరణమంచున ఉన్న వ్యక్తి ద్వారా పూర్వీకులు తమ చివరి కోరికలను కుటుంబానికి తెలియజేయొచ్చు. గరుడ పురాణం ప్రకారం ఒకరు తన చివరి శ్వాస తీసుకునే సమయంలో ఒక రహస్యమైన తలుపు తెరుచుకున్నట్లు ఫీల్ అవుతారు. ఆ తలుపు నుండి తీవ్రమైన కాంతి కిరణాలు వెలువడతాయని నమ్ముతారు. కొంతమంది ఆ తలుపు నుండి ప్రసరిస్తున్న కాంతివంతమైన వెలుగురేఖలను చూస్తారని కూడా పేర్కొన్నారు. తీవ్ర అస్వస్థతకు గురై చనిపోయే ముందు అలాంటి దృశ్యాన్ని చూసినట్లు చెబితే అతను త్వరగా తమను విడిచిపెడుతున్నాడని కుటుంబం గ్రహించాలి. జీవితపు చివరి క్షణాల్లో భయంకరంగా కనిపించే ఒక నల్ల మనిషిని చూస్తాడు. అతను నిజానికి యముడు. ఆ వ్యక్తి ఆత్మను తనతో తీసుకెళ్లేందుకు యమధర్మరాజు వచ్చినట్లు భావించాలి. ఒక వ్యక్తి తన చుట్టూ యమదేవదూతలు ఉన్నట్లు భావిస్తే అతడు తుది శ్వాస విడిచే సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. ఇది జరిగినప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. మృత్యువు వచ్చినట్లు నీడ కూడా తెలియజేస్తుందని నమ్మకం. అయితే ఇది నిజంగా నోటి మాట కాదు. మనిషి చివరి దశలో అతను నీటిలో, అద్దం లేదా నూనెలో తన ప్రతిబింబం లేదా నీడను చూడలేడు. ఇది జరిగితే మరణం ఆసన్నమైందని మీరు అర్థం చేసుకోవాలి.